జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ప్రస్తుతం pandavulu అరణ్యవాసంలో ఉన్నారు. ఇందులో భాగంగా వాళ్ళు గంధమాదనం అనేటువంటి ప్రాంతంలో ఉన్నారు. ఇక ఇప్పటి వరకు arjuna పాశుపతాస్త్రం తీసుకొస్తాను అని వెళ్ళి దాదాపు 6 సంవత్సరాలు కాబోస్తుంది. ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు రాలేదు? పాశుపతాస్త్రం సాధించాడు, కానీ ఆ తర్వాత indra స్వర్గానికి రమ్మని పిలిచాడు కాబట్టి స్వర్గానికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు గడిపాడు. అందులో భాగంగా ఇక్కడ సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక ఇప్పుడు arjuna రాబోతున్నాడు. ఈ arjuna ఎలా వచ్చాడు, వచ్చాక ఏం జరిగిందో ఇక్కడ ఒక ఫలశ్రుతి చెప్తాడు వ్యాస భగవానుడు. అంటే ఈ సంఘటనను వినడం ద్వారా లేదా చదవడం ద్వారా నిండు నూరేళ్ళు బ్రతుకుతారు అని చెప్పేసి దేవతలు ఆశీర్వాదం ఇస్తారు. అసలు ఎలా ఇస్తారు, ఈ సంఘటన చదివిన తర్వాత ఏం చేస్తే ఆ ఫలితం ఉంటుంది అనేది నేను చివరిలో చెప్తాను. ఇక ఇప్పుడు pandavulu ఏం చేస్తున్నారు, arjuna ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నారు. చివరికి ఆ రోజు రానే వచ్చింది, arjuna వచ్చేశాడు. ఒకరోజు అకస్మాత్తుగా పెద్ద వెలుగు వచ్చేసింది అక్కడికి. క్రమంగా ఆ వెలుగు పెద్దదవుతూ వస్తుంది. ఇందులో 1000 మెరుపులు ఒక్కసారిగా వస్తున్నట్టు వాళ్ళ దిక్కుకు ఒక రథం పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆ రథం నేరుగా దేవలోకం నుండి వస్తుంది. దాన్ని ఎవరు నడుపుతున్నారో తెలుసా? స్వయంగా మాతలి నడుపుతున్నాడు. మాతలి ఎవరో తెలుసు కదా, indra సారథి. అంటే ఇప్పుడు arjuna స్వయంగా దేవేంద్రుడు రథంలో మాతలి సారథ్యంలో వస్తున్నాడు. ఇలా రథం తిన్నగా వచ్చి పాండవుల ముందు ఆగింది. అందులో నుంచి ఎంతో దర్పంగా దిగాడు arjuna. అసలు arjuna పాశుపతాస్త్రం సాధించడానికి ముందు ఇప్పటికీ పూర్తిగా అసలు ఒక 100 రెట్లు అతని శరీరం వెలిగిపోతుందా అన్నట్టుగా వెలిగిపోతూ ఉంటాడు. అలా arjuna వచ్చి ముందుగా dharmaraju కు పాదాభివందనం చేస్తాడు. ఆ తర్వాత రోమశుడికి, దౌమ్యుడికి కూడా పాదాభివందనం చేస్తాడు. ఇక మిగిలిన భీముణ్ణి, నకుల సహదేవుల్ని గట్టిగా కౌగిలించుకొని మిమ్మల్ని వదిలి ఉండడం నాకు చాలా కష్టంగా ఉందని చెప్తాడు. తర్వాత droupadi దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు ఏంటి అని బాగోగులు తెలుసుకుంటాడు. ఇక ఇదంతా అయిన తర్వాత ఒక్కసారిగా అక్కడ ఏమవుతుందంటే ఆ వెలుతురంతా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాయమవుతుంటుంది. మాతలి కూడా ఆడ కాసేపు అక్కడ ఉండేసి ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసి మాతలి వెళ్ళిపోతాడు. ఆ రాత్రి మొత్తం పాండవులంతా కూర్చొని అసలు ఎలా ఉన్నావు arjuna, ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని వదిలేసి ఏం జరిగింది అదంతా అడిగి తెలుసుకుంటుంటారు. ఇక తెల్లారి ఆ ప్రాంతానికి సిద్ధులు, మునులు వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తుంటారు. అందరికీ అర్థం కాదు dharmaraju కి, ఏంటి ఇలా వచ్చేస్తున్నారు అందరూ, సిద్ధులు వస్తున్నారు, మునులు వస్తున్నారు, కిన్నరులు, గంధర్వులు, వాళ్ళు పాటలు పాడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే కొద్దిసేపటి తర్వాత దేవేంద్రుడు దేవగణాలతో సహా pandavulu ఉన్నటువంటి గంధమాదనానికి వచ్చేస్తాడు.
ఉన్న పలంగా అందరూ లేచి నిల్చుంటారు. ఇంద్రుడే రావడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. అక్కడ ఇంద్రుడికి అందరూ కూడా చేయాల్సినటువంటి గౌరవ మర్యాదలన్నీ కూడా చేసి అతన్ని వచ్చి కూర్చోబెడతారు. అప్పుడు దేవేంద్రుడు మెల్లగా dharmaraju తో ఇలా అంటాడు, ధర్మరాజా, ఇక నువ్వు నీ మనసులో ఎలాంటి సందేహాలు పెట్టుకోకు. ఇప్పుడు arjuna ఎంతటి వీరుడో తెలుసా? అతనికి అన్ని దివ్యాస్త్రాలు వచ్చాయి. శివుడు కూడా పాశుపతాస్త్రంతో పాటు మరికొన్ని అస్త్రాలు ఇచ్చాడు. అగ్నిదేవుడు, వాయుదేవుడు వీళ్ళందరూ కూడా వారి వారి అస్త్రాలు ఇచ్చారు. ఇప్పుడు arjuna తలుచుకుంటే దేవతలతో కూడా యుద్ధం చేయగలడు, అంత శక్తివంతుడు. అంతేకాదు, దేవతలే ఓడించలేనట్టి నివత కౌచుల్ని arjuna ఒంటరిగా సంహరించాడు. అసలు arjuna దేవతలకే ఉపకారం చేశాడు అని చెప్పేసి చాలా గొప్పగా arjuna గురించి చెప్తాడు. ఇక అదంతా విన్న తర్వాత ఆ రోజంతా అక్కడే కూర్చుంటారు. అక్కడే కూర్చొని ఏం చేయాలి, ఏంటి, అక్కడ arjuna చెప్పినటువంటి విషయాలు, indra చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ కూడా అందరూ చాలా ఆసక్తిగా వింటూ ఉంటారు. ఏదైతే ఈ సంఘటన ఉంది కదా, arjuna దేవేంద్రుడు వాళ్ళు pandavulu కలిసినటువంటి ఈ సంఘటనను చదవడం కానీ వినడం కానీ చేస్తూ ఒక సంవత్సరం పాటు బ్రహ్మచర్యంతో ఉంటూ దైవజపం చేస్తే ఖచ్చితంగా నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉంటారు అని చెప్పేసి సమస్త దేవతలు ముక్త కంఠంతో చెప్తారు. ఇది ఈ సంఘటనకు సంబంధించినటువంటి ఫలశ్రుతి. మరి ఇప్పుడు arjuna వచ్చేసాడు కదా, ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఇన్ని రోజులు arjuna ఎందుకు స్వర్గంలో ఉండాల్సి వచ్చింది, ఈ నివత కవచులు ఎవరు, వీళ్ళతోనే యుద్ధం చేశాడా, ఇంకేమైనా గొప్ప గొప్ప అస్త్రాలు arjuna సాధించాడా ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.